చిన్నది కష్టపడి కష్టపడి దా దా, అది కష్టపడి ఎక్కేసరికి భయపడిపోయింది. చేయి పట్టుకో సమ్ము, చేయి పట్టు.
పడిపోయిందిగా.
అదా ఇక వచ్చేయి వచ్చేయి కదా.
ఇది బాగానే ఎక్కుతుంది కానీ బుడద ఎక్కలేపా. ఏవే డాన్స్ ఏవే. హాయ్ కాలు పిల్ల.
బ్రేక్ డాన్స్ ఏ బ్రేక్ డాన్స్ అత్త? బ్రేక్ డాన్స్ అంట. నేను నన్ను ఇంటికాడ వదిలితే నేను వంట చేసేదాన్ని కదా.
చేద్దాంలే, ఇప్పుడు వెళ్ళి ఏం చేస్తావు? వెళ్ళిన కాడి నుంచి ఇటు చీకటిగా ఉంది కెమెరా అంతా.
ఏం చూస్తున్నావు? ప్రత్యేకం నన్నే తీస్తున్నావు ఏంటి? పద.
తర్వాత వదినా నన్ను ఎందుకు పెట్టావు నువ్వు అనకూడదు కదా.
నేనే నేను పెద్ద నన్ను కూడా ఎక్కిస్తారా?
ఎక్కి
నిజం చెప్పు సాయి, నిజం చెప్పు, లేదంటే ఎవరన్నా నేను అడుగుతా. ఓకేనా?
ఏం కాదు మరదలా, నువ్వు నేను ఎక్కుదాం పదా,
ఇందులో నుంచి తొందర బయటపడాలమ్మా. అయ్యి ఇయ్యని ఎక్కి సేవ కొడుతున్నారు.
ఎక్కుదాం పదా.
పద, ఏ మనం పైకి వెళ్ళవడమే, కింద పడితే అది తిరిగే పోయింది.
అంతేం అవదలే.
మీ ఇద్దరు
అవన్నీ నేను తీసేసా.
నేను ఒకదాన్నే కాలేదు. ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్ చూడు. ఇటు
భయం. ఏమదినా ఎనిమిది ఐస్
ఐస్ క్రీములు కూడా తీస్తుంది, తినేది కూడా తీస్తావేంటి?
మా మరదలకు తీరు.
నన్ను తీయకూడదు.
మొత్తం ఎనిమిది. ఎన్ని ఇచ్చావు
అమ్ములు.
అమ్ములు ఐస్ క్రీమ్? ఆ?